అమర్ దిష్టి తీసే అర్హత ఎవరికుంది మామయ్య గారు? బేబీకి దిష్టి ఎవరు తీయాలి అని అంటుండగా ఇంకెవరు, మనోహరి బాగీకి అక్క లాంటిది, అరుంధతికి ప్రాణ స్నేహితురాలు. మళ్ళీ వచ్చిన అరుంధతికి తానే దిష్టి తీయాలి. మంగళ ఆ ప్లేట్ని మనోహరికి ఇచ్చేయ్ అనగానే మనోహరి ఆ ప్లేట్ని అందుకుంటుంది. మంగళ హారతి వెలిగించగానే ఏం చేస్తున్నావమ్మా? దిష్టి తీ. దిష్టి ఎలా తీయాలో కూడా తెలీదా? ఫస్ట్ ఎడమవైపు మూడు సార్లు తీస్తే దిష్టి పోతుంది. ఆ తర్వాత కుడివైపు మూడు సార్లు తిప్పితే హారతి ఇచ్చినట్టు సంతోషం, సౌభాగ్యం, ఐశ్వర్యం ఇంట్లోకి వస్తాయి. మంచి జరుగుతుంది బేబీకి. కానివ్వమ్మా అని రామ్మూర్తి అనగానే ఇక ఎడమవైపు మూడుసార్లు కుడివైపు మూడుసార్లు దిష్టి తీసి అక్కడి నుండి వెళ్ళిపోబోతున్న మనోహరిని ఏంటమ్మా ఆడపిల్లవి ఆ మాత్రం తెలీదా, బొట్టు పెట్టు అనగానే బాగీకి బొట్టు పెట్టి మళ్ళీ వెళ్ళిపోబోతూ ఉండగా బిడ్డకి కూడా కుంకుమలాగా తిలకంలాగా బొట్టు పెట్టమ్మా అది కూడా చెప్పాలా అని రామ్మూర్తి విసుక్కోగానే బిడ్డకి బొట్టు పెడుతుంది మనోహరి. బిడ్డని టచ్ చేయగానే తనకి కరెంట్ షాక్ తగిలినట్టు ఫీల్ అవుతుంది. ఇక బిడ్డ వైపు చూడగానే బిడ్డ తేజస్సుతో వెలికిపోతూ ఉంటుంది. తను అలా షాక్ కొట్టినట్టు వెనక్కి జరగడంతో ఏమైందమ్మా మనోహరి, నీ స్నేహితురాలు ఆరుని ముట్టుకోగానే కరెంట్ షాక్ తగిలిందా అని వెటకారంగా అంటాడు రామ్మూర్తి. తనంత కరెక్ట్గా చెప్పడంతో షాక్ అయి రామ్మూర్తి వైపు చూస్తూ ఉంటుంది మను. బిడ్డని తాకితే షాక్ కొట్టడం ఏంటి మామయ్య గారు అని అమర్ అంటూ ఉండగా తన ప్రాణ స్నేహితురాల్ని చాలా రోజుల తర్వాత తాకింది కదా అల్లుడు గారు, అలాగే జరుగుంటుంది, ఏంటమ్మా నిజమేనా అని అంటూ ఉండగా రాథోడ్ కూడా నిజమే సార్ అని అంటూ ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఆ టచ్ ఫీలింగ్ ఆరుని ముట్టుకున్నట్టే అనిపించడంతో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. రామ్మూర్తి మంగళాన్ని తీసుకెళ్ళి బయట పారేపో అని అనడంతో ఎవరిని అని మంగళ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక ఇంకెవరిని, నిన్నే అంటున్నాడు అని చెంబ పక్క నుంచి మనోహరికి చెప్తూ ఉంటుంది. కోపంగా చూస్తుంటుంది మనోహరిని. దిష్టి నీళ్ళు ఇంకేంటి అని రామ్మూర్తి మాట మార్చేస్తాడు. ఇది మరీ బాగుంది, దిష్టి తీసింది మనోహరి అయితే నేను నీళ్లు పారబోయాలా, మనోహరి కదా నీళ్లు పారబోయాల్సింది అనగానే అవునవును నిజమే, వెళ్ళమ్మా మనోహరి, బాగి బా బేబీని ఎత్తుకొని కుడికాలుతో లోపలికి వెళ్ళమ్మా, జంటగా వెళ్ళండి అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. మనోహరి ఇంటి బయటికి, బాగి ఆరు అమర్ ఇంట్లోకి ఒకేసారి ఎంటర్ అవుతారు. అమర్ రామ్మూర్తి అన్న మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు.
ఆరు ఇంటికి నుండి వెళ్ళిపోవడానికి మళ్ళీ ఆరు ఇంటికి రావడానికి కారణం మనోహరి అన్న మాటలు అర్థం కాక ఏంటి మామయ్య గారు ఏమో అన్నారు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని మనోహరికి అర్థమయ్యాయి బాబు అని రామ్మూర్తి చెప్పిన సమాధానాన్ని కూడా గుర్తు తెచ్చుకొని తడబడిపోయి ఆలోచనలో పడిపోతాడు అమర్. బయటికి వెళ్ళిన మనోహరి ఆ ప్లేట్ని కోపంగా బయటికి విసిరేస్తుంది. చెంబా వచ్చి మనోహరిని చూస్తూ విసిరేయాల్సింది ప్లేట్ కాదు, ప్రాణం లేని వస్తువులని కాదు, ప్రాణం ఉన్న మనుషులపైన నీ కోపం చూపించాలి అనగానే అదే కదా చేస్తుంది, కానీ అది నా వల్ల కావట్లేదు, అయినా చనిపోయిన బిడ్డ ఎలా బ్రతికింది అని అడుగుతూ ఉంటుంది మను. చనిపోయిన బిడ్డ బ్రతకలేదు, చనిపోయిన బిడ్డ శవంలోకి ఆరు ఆత్మ వచ్చి చేరింది అనగానే మను షాక్ అవుతుంది. ఏంటి అంటే ఇప్పుడు ఆ బిడ్డలో ఉంది అరుంధతియా అని అంటుండగా అవును అరుంధతియే అని అంటుంది చెంబ. నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది మను. గవ్వలు వేసి తెలుసుకున్నాను అంటూ తను గవ్వలు వేయడం, చనిపోయిన బిడ్డ శరీరంలోకి ఆరు వచ్చి చేరడం అంతా దివ్య దృష్టితో చూసినట్టు చెంబ మనోహరికి చెప్పేస్తుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు సార్లు చెక్ చేశాను, మూడు సార్లు కూడా ఒకటే ఫలితం వచ్చింది. చనిపోయిన బిడ్డ శవంలోకి అరుంధతి ఆత్మ వచ్చి చేరింది. అలా అరుంధతి ఈ ఇంట్లోకి చేరింది. అంతేకాదు, ఇంతకు ముందు నీతో మాట్లాడింది కూడా రామ్మూర్తి కాదు, ఆ బిడ్డే రామ్మూర్తి అలా మాట్లాడేలా చేసింది. ఇక్కడికి రాగానే నీతో దిష్టి తీయించుకొని బొట్టు పెట్టుకుంది. నిన్ను ఇంటి బయటికి గెంటేయమని చెప్పింది కూడా ఆ రామ్మూర్తిని ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఆ పాపే అరుంధతియే. ఇటువంటివి ఇకపై ఇంకా జరుగుతూనే ఉంటాయి. నిన్ను ఇంటి బయటికి గెంటేసేదాకా అరుంధతి ఊరుకోదు అని చెంబ అంటూ ఉండగా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది చెంబ. నేను నిజమే చెప్తున్నా అని అంటూ ఉంటుంది చెంబ. ఇక అప్పుడే ఆర్మీ ఆఫీసర్స్ కార్ అక్కడికి వచ్చి అమర్ పై ఆఫీసర్ ఇంకా ఇద్దరు సైనికులతో అక్కడికి వస్తారు. వాళ్ళు ఎందుకు వచ్చారు? మనం పెట్టిన బాంబు కుచ్చి తెలిసిందంటావా అంటూ ఉండగా బాంబు మనం పెట్టామని తెలిస్తే ఇక్కడి దాకా కాదు, మనల్ని అక్కడే అరెస్ట్ చేసేవాళ్ళు. ఎందుకు వచ్చారో చూద్దాం పదా అని అంటూ లోపలికి వెళ్తారు మను చెంబ. ఏంటి మీ సార్ ఎక్కడ అని రాథోడ్ని అడుగుతుండగా పిలుస్తాను సార్ అంటూ సార్ అని గట్టిగా అరవగానే అమర్, బాగి, రామ్మూర్తి పిల్లలు అందరూ అక్కడికి చేరుతారు. సార్ ఏంటి మీరు ఇలా వచ్చారు? నాకు విషయం చెప్తే నేనే ఆఫీస్కి వచ్చేవాడిని కదా అని అమర్ అంటూ ఉండగా, లేదు నేను ఇక్కడికి వచ్చి చెప్పాల్సిన విషయం అది. ఏంటి రాథోడ్ ఇంకా చెప్పలేదా మీ సార్కి అంటూ ఉండగా, చెప్పలేదు సార్, మీరే వచ్చి డైరెక్ట్గా చెప్తారని ఆగాను అంటూ ఉంటాడు రాథోడ్. ఏంటి రాథోడ్ అని అమర్ అడుగుతుండగా, సారే చెప్తారండి మీకు అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఏం లేదు అమరేంద్ర, ఇప్పుడు నీకున్న ర్యాంక్ని తీసేశాం, నీ లెఫ్టినెంట్ పదవి పోయింది అని చెప్పగానే అమర్, బాగి, రామ్మూర్తి అందరూ షాక్ అవుతారు. ఏంటి సార్ నేనేం చేశాను అని అమర్ అంటూ ఉండగా, లెఫ్టినెంట్ జనరల్గా నీకు ప్రమోషన్ వచ్చింది అమరేంద్ర, నీ ర్యాంక్ పెరిగింది అని గట్టిగా చెప్పగానే పిల్లలు కలర్ పేపర్స్ని అమర్పై పడేలా చేస్తారు. ప్రమోషన్ అనగానే అమర్ కూడా సంతోషపడతాడు. నీకు లెఫ్టినెంట్ జనరల్గా ప్రమోషన్ వచ్చింది, నీ ర్యాంకు కూడా పెరిగింది అమరేంద్ర, ఇదిగో లెటర్ అని అంటూ బాగి వైపు చూసి, నీకు కూడా కంగ్రాస్ అమ్మా, నువ్వు కూడా తల్లివయ్యావు అని అంటూ ఇలా రా బేబీ అని బేబీని ఎత్తుకుంటాడు. ఇదిగో ఇదిగో మీ నాన్నకి ప్రమోషన్ లెటర్ నువ్వే ఇవ్వు అని అంటూ బేబీ చేతిలో లెటర్ పెట్టుకోగానే ఆరు యాక్టివ్గా ఆ లెటర్ని పట్టుకుంటుంది. మీ నాన్నకి ప్రమోషన్ వచ్చిందమ్మా అని చెప్పగానే ఆరు చక్కగా నవ్వుతూ ఉంటుంది. నీ కూతురు చాలా యాక్టివ్గా ఉంది, చాలా హ్యాపీగా లెటర్ పట్టుకుంది చూడు అని అంటుండగా, తనకి ఫాదర్ అవ్వడమే నాకు ప్రమోషన్ కన్నా ఎక్కువ అని అమర్ అంటూ ఉంటాడు. తెలుసు, ఒక ఫాదర్గా ఒక బేబీ పొందడం ఎంత అదృష్టమో నాకు తెలుసు అమరేంద్ర, ఇదిగో అని అంటూ మీ డాడీకి దగ్గరికి వెళ్ళు అని అంటూ ఉండగా బేబీని తీసుకొని బాగీకి ఇచ్చి ఆ ప్రమోషన్ లెటర్ని అందుకుంటాడు అమర్. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఈవినింగ్ ఆరు బారసాలని చేస్తారు ఘనంగా. అమర్, బాగి, రామ్మూర్తి అందరూ పాపని ఉయ్యాల్లో వేస్తారు. ఇక పాపకి పేరు పెట్టి బారసాల చేస్తారు. అందరూ ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. నెమ్మదిగా పెద్దదవుతూ ఉంటుంది ఆరు. పాపని భుజాల మీద ఎత్తుకొని అమర్ ఆడిస్తూ ఉంటాడు. గార్డెన్లో ఇంకా ఆడిస్తూ సంబరపడిపోతూ ఉంటాడు అమర్. మెల్లిగా పెద్దదవుతూ ఉంటుంది ఆరు. చెంబ భుజాల మీద ఎక్కించి ఏనుగు గుర్రం కూడా ఆట ఆడిస్తారు. మనోహరికి కూడా ఇచ్చి ఆడించమని చెప్తూ ఉంటారు. మెల్లిగా బాగి పెద్దదవుతూ ఉంటుంది. ఇక పెద్దదైన ఆరుని ఎత్తుకొని రామూర్తి ఇలా అంటూ ఉంటాడు, చిన్నప్పుడు నీకు చెయ్యలేని అచ్చట ముచ్చట ఆటలు అన్నీ నేను తీర్చుకోవడానికి మళ్ళీ వచ్చావా తల్లి అని రామ్మూర్తి ఆరుని ఎత్తుకొని అంటూ ఉంటాడు. ఇక అందరూ సంబరపడిపోతూ ఉంటారు. ఇక మనోహరికి ఆరు ఎలా చుక్కలు చూపిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.